ఈరోజు మనం విక్టర్ ఫ్రాంకిల్ రాసిన ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం, మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్. ఇది మానవ సహనానికి, ఆశకి ఒక గొప్ప నిదర్శనమండి. అసలు ఆశ్చర్యపోయే విషయమేంటంటే, ఫ్రాంకిల్ కాన్సంట్రేషన్ క్యాంప్ నుండి బయటకొచ్చిన తొమ్మిదే తొమ్మిది రోజుల్లో తన అనుభవాలన్నింటినీ ఈ పుస్తకంలో రాసేశారు. Just nine days. అయితే ఇది కేవలం అక్కడ జరిగిన భయానక సంఘటనల రిపోర్ట్ మాత్రమే కాదు, అంతకన్నా చాలా ఎక్కువ. ఇది ఒక లోతైన సైకలాజికల్ ఎక్స్ప్లోరేషన్. అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లోనైనా సరే బ్రతకడానికి మనుషులకి ఆ బలం ఎక్కడ్నుంచి వస్తుంది అనే ఒక మూల ప్రశ్నకు సమాధానం వెతుకుతుంది పుస్తకం. ఈ పుస్తకం యొక్క అసలు సారాంశం మొత్తం ఫ్రాంకెల్ తరచు చెప్పే నీషే కొటేషన్లోనే ఉంది. అదేంటంటే, బ్రతకడానికి ఒక ఎందుకు ఉన్నవాడికి దాదాపు ఎలాంటి ఎలా అయినా ఫర్వాలేదు. సింపుల్గా చెప్పాలంటే, లైఫ్లో ఒక పర్పస్, ఒక ఎందుకు అనేది ఉంటే చాలు, ఎలాంటి కష్టాన్నైనా తట్టుకునే శక్తి అదే వస్తుంది. సరే, ఇక ఫ్రాంకల్ కథ ఇక్కడ్నుంచే మొదలవుతుంది. ఊహించుకోండి, ఒక రైలు. అందులో పదిహేను వందల మందిని గొర్రెల్లా కూకారు. వాళ్ళెక్కడికి వెళ్తున్నారో తెలీదు, వాళ్ల భవిష్యత్తేంటో అస్సలు తెలీదు. కేవలం భయం, ఆందోళన, అంతే. అలా వెళ్తుండగా ఉన్నట్టుండి ఎవరో అరిచారు, అదిగో బోర్డు, ఆష్విట్స్ అని. అంతే, ఆ ఒక్క పేరు చాలు. ఆ పేరు వినగానే గ్యాస్ చాంబర్లు, సామూహిక హత్యలు, వర్ణించలేని భయం అన్నీ కళ్లముందు మెదిలాయి. ఆ ఒక్క క్షణంలో వాళ్లకు తెలిసిపోయింది, తమ చావు వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తోందో. స్టేషన్ రాగానే ఫస్ట్ సెలక్షన్ మొదలైంది. ఒక ఎస్ఎస్ ఆఫీసర్ చాలా నిర్లక్ష్యంగా తన వేలిని అటూ ఇటూ ఊపుతున్నాడంతే. ఆ ఒక్క వేలి కదలికతో ప్రాణం పోతుందా ఉంటుందా అనేది డిసైడ్ అయిపోతుంది. అలా తొంభై శాతం మందిని నేరుగా చావుకే పంపించేశారు. సరే, అలా క్యాంపులోకి అడుగుపెట్టగానే కలిగే ఆ తీవ్రమైన షాక్, అదే ఫ్రాంకిల్ చెప్పిన మూడు మానసిక దశల్లో మొదటిది. అందరి దగ్గర ఉన్నవన్నీ లాగేసుకుంటున్నారు. కాని ఫ్రాంకిల్ మాత్రం ఒక్కదాన్ని కాపాడుకోవాలనే తెగ ప్రయత్నించాడు. అదేంటంటే, తను జీవితాంతం కష్టపడి రాసిన ఒక సైంటిఫిక్ మానుస్క్రిప్ట్. అది వెరుం కాగితం కాదండి, అది తన పాత జీవితానికి, తన ఐడెంటిటీకి చివరి గుర్తు. కాని అక్కడ ఎప్పటినుంచో ఉన్న ఒక ఖైదీ ఇచ్చిన సమాధానం ఒకే ఒక మాట, చాలా క్రూరంగా, చెత్త అన్నాడు అంతే. ఆ ఒక్క మాటతో ఫ్రాంక్లకు అర్థమైపోయింది, తన పాత ప్రపంచమిక లేదు, అది ముగిసిపోయింది. ఫ్రాంకిల్ దీన్నే క్షమాభిక్ష భ్రాంతి అంటాడు. అంటే ఏంటంటే, ఇప్పుడు ఉరిశిక్ష పడిన ఖైదీకి కూడా చివరి నిమిషంలో ఏదో అద్భుతం జరిగి తనని కాపాడతారని ఒక చిన్న ఆశ ఉంటుందట. అలాగే క్యాంపులో ఉన్న ఖైదీలు కూడా ఏదో చిన్న ఆశను పట్టుకొని అంత ఘోరంగా ఏమీ ఉండదులే, మనం బయట పడతాం అని నమ్ముతూ ఉండేవారు. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన సైకలాజికల్ పాయింట్ ఉంది. అదేంటంటే, ఒక అబ్నార్మల్ సిచ్యువేషన్కి మనం అబ్నార్మల్గా రియాక్ట్ అవ్వడమే నార్మల్ బిహేవియర్. అంటే ఖైదీల రియాక్షన్స్ వాళ్ళ బలహీనత కాదు, ఆ పిచ్చి ప్రపంచంలో అదొక సహజమైన స్పందన.
కొన్ని రోజులు గడిచాక ఖైదీలు రెండో దశలోకి వెళ్లారు. అదే ఉదాసీనత లేదా ఎపథీ. దీన్ని ఒక రకమైన ఎమోషనల్ డెత్ అని చెప్పొచ్చు. రోజూ చూసే ఆ భయానక దృశ్యాల నుంచి తమని తాము కాపాడుకోవడానికి వాళ్ళ మనసు కట్టుకున్న ఒక రక్షణ కవచమది. మొదట్లో అసహ్యం, భయం, జాలిలాంటి ఫీలింగ్స్ ఉండేవి. కాని పోను పోను ఎంత క్రూరమైన సంఘటన కళ్లముందు జరిగినా వాళ్లలో ఇలాంటి చలనం ఉండేది కాదు. అదొక మొద్దుబారిన స్థితి. చెప్పాలంటే అదొక డిఫెన్స్ మెకానిజం. ఈ ఉదాసీనత ఎంత దారుణంగా ఉండేదో చెప్పడానికి ఫ్రాంకల్ ఒక సంఘటన చెప్తాడు. తన పక్కనే చనిపోయిన తోటి ఖైదీ శవం అలాగే పడుంది. కాని ఫ్రాంకల్ మాత్రం ఏమీ పట్టనట్టు తన సూప్ తాగుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఆ సమయానికి చుట్టూ ఉన్న చావు, బాధ అన్నీ చాలా మామూలు విషయాలుగా మారిపోయాయి. కాని ఇక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. బయటి ప్రపంచం ఎంతలా నాశనం అవుతుంటే చాలామంది ఖైదీల్లో ఒక అంతర్గత ప్రపంచం అంత బలంగా మేల్కొంది. వాళ్ల స్పిరిచువల్ లైఫ్ ఇంకా డీప్ అయ్యింది. ఆ నరకం నుంచి తప్పించుకోటానికి ఖైదీలు ఒక దారి కనుక్కున్నారు. అదేంటంటే తమ మనసులోకి, తమ లోపలి ప్రపంచంలోకి వెళ్ళిపోవటం. వాళ్ళు తమ పాత జ్ఞాపకాల్లోకి, ప్రకృతి అందంలోకి, ప్రియమైన వాళ్లతో జరిపిన సంభాషణలోకి వెళ్ళిపోయేవారు. మట్టి గుడిసెల మీద పడే సూర్యాస్తమయంలో కూడా అందాన్ని వెతుక్కునేవారు. అదొక స్వేచ్ఛ, ఎవ్వరూ లాక్కోలేని స్వేచ్ఛ. ఒకరోజు గడ్డకట్టే చలిలో నడుస్తుండగా ఫ్రాంక్ తన భార్య రూపాన్ని మనసులో తలచుకున్నాడు. అప్పుడు ఆ క్షణంలో అతనికి ఒక గొప్ప విషయం అర్థమైంది. మనిషికి నిజమైన మోక్షమనేది ప్రేమ ద్వారానే, ప్రేమలోనే దొరుకుతుంది. అంతేకాదు, ఆ క్షణంలో తన భార్య అసలు బ్రతికి ఉందా లేదా అనే ప్రశ్న కూడా అతనికి ముఖ్యమనిపించలేదు. ఎందుకంటే ప్రేమ అనేది శారీరక ఉనికిని దాటిన శక్తి. అది ఆత్మల మధ్య ఉండే ఒక విడదీరాని బంధం. ఈ అనుభవాలన్నీ ఫ్రాంక్లును ఈ పుస్తకంలోనే అత్యంత ముఖ్యమైన ఆవిష్కరణ వైపు నడిపించాయి. అదే చివరి మానవ స్వేచ్ఛ. అతని ఫిలాసఫీ మొత్తం ఈ బాధ నుంచే పుట్టింది. ఇది మన ముందు ఒక ప్రాథమిక ప్రశ్నను ఉంచుతుంది. మన దగ్గర నుంచి అన్ని అన్నీ లాగేసుకున్నప్పుడు చివరికి ఏం మిగులుతుంది? ఏమీ లేనప్పుడు మనం ఎవరసలు? సమాధానం ఈ పుస్తకంలోనే అత్యంత పవర్ఫుల్ ఐడియాలో ఉంది. అదేంటంటే, ఒక మనిషి నుంచి అన్నీ లాక్కోవచ్చు, కాని ఒక్కటి తప్ప. అదే చివరి మానవ స్వేచ్ఛ. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మన వైఖరిని మనమెంచుకోవడం, మన దారిని మనమెంచుకోవడం. ఈ లోపలి స్వేచ్ఛను ఎవ్వరూ మన నుంచి తీసుకోలేరు. అంటే ఒక ఖైదీ ఎలాంటి వ్యక్తిగా మారుతాడు అనేది కేవలం క్యాంపు పరిస్థితుల మీద ఆధారపడి ఉండదు. అది తన లోపలి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. దీనికి సాక్ష్యం ఏంటంటే, కొంతమంది తమ చివరి రొట్టె ముక్కను కూడా వేరే వాళ్లకు పంచి వాళ్లను ఓదార్చేవాళ్లు. తమ మానవత్వాన్ని కాపాడుకోవాలని వాళ్ళెంచుకున్నారు.
చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక అమ్మాయి కథ వింటే మనసు కదిలిపోతుంది. ఆమె తన చుట్టూ ఉన్న నిరాశకు లొంగిపోలేదు. తన కిటికీ బయట ఉన్న ఒక్క చెట్టుతో మాట్లాడుతూ దానిలోనే ఒక అర్థాన్ని, ఒక స్నేహాన్ని వెతుక్కుంది. నేనిక్కడే ఉన్నాను, నేను జీవితాన్ని అని ఆ చెట్టు తనతో చెప్పిందని ఆమె నమ్మింది. సరిగ్గా ఈ అనుభవాల నుంచే ఫ్రాంకుల్ ఒక కొత్త సైకోథెరపీ స్కూల్ని మొదలుపెట్టాడు. దాని పేరే లోగోథెరపీ. దీని ఉద్దేశం చాలా సింపుల్. లైఫ్లో ఒక మీనింగ్, ఒక అర్థాన్ని వెతకడంలో సహాయం చేయడం ద్వారా మనసుని బాగుచేయడం. ఇది కేవలం థియరీ కాదు, అతని జీవిత అనుభవంతో ప్రూవ్ అయిన నిజం. చివరిగా ఫ్రాంకెల్ ఇచ్చే సందేశం కేవలం ఆ కాన్సంట్రేషన్ క్యాంప్ గోడలకే పరిమితం కాదు, మన అందరి జీవితాలకి వర్తిస్తుంది. కష్టం, బాధ అనేవి జీవితంలో తప్పనిసరి. మనం వాటిని తప్పించుకోలేం. కాని ఆ బాధకి మనం ఎలాంటి అర్థాన్ని ఇవ్వాలి అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. అసలు ప్రశ్న అదొక్కటే, మనం ఏ అర్థాన్ని ఎంచుకుంటాం?